హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన విషయం ఏంటంటే చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ రోజున మొట్టమొదటిగా అమలు చేస్తున్నటువంటి కొన్ని స్కీమ్స్ వివరాలు అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసినట్లయితే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. సో మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తూ ఉంటాం. ఏపీలో వచ్చినటువంటి ప్రభుత్వ పథకాల వివరాలు మీకు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ వస్తుంటాయి. అయితే లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మనకు ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ఈ నెల 9న ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయన తన రాజకీయ జీవితంలో నాలుగవసారి విభజిత ఏపీలో రెండవసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అమరావతిలో సీఎంగా ఈ విధంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ మొత్తం విజయాన్ని, సునామీల విజయాన్ని పొంగిస్తుంది. అయితే మొత్తంగా చూస్తే 175 స్థానాల్లో ఏకంగా 160 ప్లస్ స్థానాలకు పైగా విజయం సాధించింది. అయితే ఇప్పుడు ప్రమాణ స్వీకారానికి గాను ముందుగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈ నెల 9వ తారీఖున ప్రమాణ స్వీకారంగా చేస్తున్న రోజున మొత్తంగా అమలు చేస్తున్న పథకాలు ఏంటి, ఆ రోజు మహిళలకు అలాగే నిరుద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పే విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారట. మెగా డిఎస్సి అలాగే దీంతో పాటుగా మహిళలకు ఉచితంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్ పైన ఆ రోజు అప్డేట్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది కాబట్టి ముందుగా కంగ్రాచులేషన్ చెప్పాలి కూటమి ప్రభుత్వానికి. సో ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్ మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అలాగే ఏపీలో వచ్చిన ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. జై హింద్.